వీరమారుతి ఆంజనేయుడు తోక పార్వతీదేవి శక్తి అయింది. ఆంజనేయ రూపము ఉగ్ర రుద్రావతారమైంది. ఆ రూపంతో వచ్చినటువంటి రూపమే తేజోవంతమైనటువంటి రూపం అన్నమాట. అదే ఆంజనేయ రూపం, హనుమాన్ రూపం, కేసరి రూపం, వాయునందన రూపం. ఇట్లా విశాలమైనటువంటి భారతదేశంలో వెన్నుముక. వేరే బయట దేశంలో ఎక్కడ మొక్కరు, బయట దేశంలో ఎక్కడ శ్రీరామ్ జయరామ్ అన్నారు. మన చూసి ఇప్పుడు నేర్చుకుంటున్నారు బయట బయట. మన వాళ్ళు వెళ్ళి ఎక్కడ జ్ఞానోపదేశం చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఎన్ని దేశాల కంటే భారతదేశం ఉత్కృష్టమైన, శక్తివంతమైన ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మన మనసులో ఈ గడ్డ మీద పుట్టడం, ఈ మట్టిలో పుట్టడం ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే మనం ఇక్కడ ఉన్నాం. అటువంటిది భారతదేశానికే వెన్నుముకైనటువంటి బజరంగబలి సూర్యనారాయణ దగ్గర శ్రీరామ్ తారకం నేర్చుకున్నాడు. ఏం తారకం నేర్చుకున్నాడు? శ్రీరామ్ తారకం నేర్చుకున్నాడు. శ్రీరామ్ అనేటటువంటి తారక మంత్రాన్ని బజరంగ బలికి శ్రీరామచంద్రుని యొక్క రామ తారకం రాముడు జన్మించక ముందే ఆంజనేయునికి బోధించుట చేశాడు. స్వామి, శ్రీరామ్ తారకం అయితే దొరికి గురుదేవా, నా మనసులో ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఏంటో దానికి నివృత్తి చేయగల బాధ్యత కూడా మీది అని సూర్యనారాయణునికి ఆంజనేయ స్వామి అడిగాడు. అడిగితే ఆయన ఏం చెప్పింది తెలుసా? హనుమా, ఈ శ్రీరామనామాన్ని నిత్యము నిరంతరము క్షణమైన విడిచి ఉండక స్మరింపజేస్తే ఆ రామనామం పిలిచి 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 ఆవరణాలు, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, తేజస్సు అన్ని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తున్నది. వెళ్ళి సాక్షాత్ శ్రీహరి కరుణావతారుడైనటువంటి శ్రీహరిని కదిలిస్తుంది, ఆదినారాయణుని. అప్పుడు ఆ ఆదినారాయణుడు నరరూపంలో వచ్చి నరో నారాయణ అన్నట్టుగా శ్రీరాముడై జన్మించి ఆ భగవంతుడే నీకు దర్శనమిచ్చిన నాడు ఈ మంత్రం ఫలితంతమైనట్టు, ఈ మంత్రం యొక్క విలువ తేజస్సు విశ్వమంతా మారుమోగినట్టు. అది ఎట్లా తెలుస్తుందంటే, ఆ భగవతోత్తముడైనటువంటి శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తూ ఉన్న సమయాన నిన్ను ప్రశ్నిస్తాడు, హనుమాని నిన్ను పిలుస్తాడు. నీకు తెలియకుండానే ఆ పేరు వచ్చినప్పుడు ఆయన నువ్వు గ్రహించుకోవాలి అని సూర్య భగవానుడు చెప్తాడు. ఆ శ్రీరామ తారక మంత్రాన్ని 12 సంవత్సరాలు రామ్ రామ్ రామ రామ్ జపం చేసుకుంటా వేసుకుంటా వెళ్తే వెళ్తే అది శ్రీహరిని కబలించుకొని వచ్చింది. రామచంద్రుడు వనవాసం చేస్తా ఉన్నాడు. ఆ మంత్రం నిండిపోయింది, హనుమాన్ మంత్రం హనుమంతుని హృదయంలో నిండిపోయింది రామతారకం. ఓహో నా దైవమా, ఎక్కడున్నావు ఏమున్నావు అని 12 సంవత్సరాలు గడిచిపోయింది. వేచి ఉంటున్నాడు ఆయన గంధమాదన పర్వతం మీద, శేషాచల కొండల పైన.
హంపి క్షేత్రంలో కిష్కింధ పైన ఆయన తపస్సు నరిస్తుంటే ఎక్కడ వెళ్తే అక్కడ రామ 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 స్మరణ చేస్తుండ్రు, క్షణమైన విడుస్తలేడు. 12 సంవత్సరాలు గడవ వస్తుంది కానీ 12 సంవత్సరాలు అయిపోయిందని హనుమంతుడికి తెలుస్తలేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలుస్తలేదు ఆయన. ఆ సాక్షాత్తు రామచంద్రుడి వనవాసాన్ని నిర్ణయం చేసుకొని దండకారణ్య ప్రాంతం గుండా వస్తున్నప్పుడు కిష్కింధాపురి పట్టణం లోపల ఆంజనేయ స్వామి తోతాపురి వనంలో మామిడి చెట్ల వనం లోపల వనం చుట్టూ కాపలి కాస్తా ఉంటాడు. వాలి సుగ్రీవుల కోట చుట్టూ ద్వారపాలకుడు ఇక్కడ సేవ చేస్తున్నప్పుడు తోతాపురి మామిడి పండ్ల వనం లోపల ఈ రామలక్ష్మణులు ప్రవేశమవుతున్నారు. దండకారణ్యం నుంచి ప్రవేశమైనప్పుడు ఓహో, తేజోవంతమైనటువంటి స్వరూపులు, ఉత్తమమైనటువంటి తేజస్సు వెలుగుతుంది. ఈ వెలుగు వారి సూర్య ప్రకాశమానమైనటువంటి వెలుగు ప్రసరింపజేస్తున్నటువంటి పుణ్యపురుషులు ఎవరో ఈ భూమి గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, వాళ్ళు దేదీప్యమానంగా జగజగ వాళ్ళ రత్నాలు మాణిక్యాలు అన్ని కూడా ఒకరికి బంగారం సొమ్ములు వేసుకుంటే కూడా మంచిగా కనబడాయి, కానీ ఒకరు ఖాళీ గుండు పూసలు వేసుకుని కూడా మంచిగా కనబడతారు. అట్లా శ్రీరాముని ఒళ్ళంతా కూడా ఛాయ చిత్రం కలిగి వెదజల్లుతున్నది. ఆ నేత్రాలకు కనువిప్పైపోయి ఆ ప్రేమానురాగంతో బజరంగ్ బలి ఎదురొచ్చాడు. ఎదురొచ్చి, ఓ మహాత్మా, ఓ పురాణ పురుష, ఎవరు మీరు తేజోవంతులై ఉన్నారు, మీ ముఖంలో ఒక వెలుగు ప్రసరింపజేస్తుంది, మీరు ఎక్కడ వెళ్తున్నారు, మీ రాకడ ఏంటంటే వారు చెప్పారు కదా, అయోధ్య నగరం నుంచి మేము ఈ విధంగా పరిపాలన చేస్తూ ధర్మ రక్షణార్థమై కాలయాపన కొరకై ధర్మక్షేత్రం కొరకై మేము ఈ భూమిని ప్రదక్షిణ చేయడం జరుగుతుంది, భూప్రదక్షిణ చేయడం జరుగుతుందని ఆ రామచంద్రుడు పలకగానే, లక్ష్మణుడు వివరించగానే, ఓహో, మీరు హస్తినాపురాన్ని పరిపాలించేటటువంటి రాజులా ఈ కిష్కింధ పట్టణానికి వేంచేస్తున్నారా? ఇప్పుడే నేను రాజుకు తెలియపరుస్తానని చెప్పేసి, వాలి సుగ్రీవులకు నేను తెలియపరుస్తానని చెప్పేసి ఆ బజరంగ్ బలి హనుమాన్ మన సంకల్పం తలుచుకుంటున్నాడో లేదో, మాయాంధకారంతో చూసి చూద్దాం వీళ్ళు ఎంత ఉన్నారా అని ఒక బ్రాహ్మణి అవతారంలో, ఒక బ్రాహ్మణి రూపంలో తీసుకొని ఈయన ఏం చేసిండు, వీళ్ళ అవతారాన్ని చూసి మంచిగా ఇంత వస్త్రధారణ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఎక్కడ, మీకు ఏం కావాలి, మీకు ఆతిథ్యం ఏమి ఇవ్వాలి, మా విప్రుల దగ్గర ఇవల్ల భోజన సౌకర్యం మీకు ఏమైనా చేయాలంటే మేము చేస్తాం స్వామి, రాజులు రండి అని వీళ్ళకి ఆహ్వానించినప్పుడు హనుమాన్ అంటాడు. అప్పుడు హనుమాన్ అనగానే, "నా పేరు నీకెలా తెలుసు? నీ గురించి అన్నీ తెలుసు హనుమాన్" అని రామచంద్రుడు అంటాడు. అప్పుడు కదా నా జన్మ ధన్యమైపోయింది, ఓ పరమపురుష, ఓ పరమ భాగవతోత్తమ శ్రీరామచంద్ర అని ఆయనను అనేక విధముగా స్మరించి కౌగలింపుకొని పాదాల పైన పడుకుంటాడు. ఎవరు? ఆంజనేయ స్వామి. అప్పుడు రెండు రెక్కలు బట్టి పైకి లేవనెత్తి ఇద్దరు కౌగలించుకొని ఆంజనేయ రామ మైత్రిని ఈ విశ్వమంతా భూమండలం విశ్వ ప్రకాశమానమై ఉన్నంత కాలంలో మన మైత్రి కొనసాగుతూనే ఉంటది, ఎవరు చెరపనికి వీలు లేదు అని చెప్పి ఆశీర్వాదం. అది కదా రాముని యొక్క భక్తి, అది కదా భారతదేశం యొక్క శక్తి, అది కదా పునాది అయినటువంటి భక్తి. ఈ భారతదేశానికి పునాది రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆది దేవతలు, జ్ఞానులు, యోగులు, తపస్సులు, మహర్షులు అందించినటువంటి యొక్క ఆది దైవమే ఈ బజరంగ్ బలి వీరమారుతి. అందుకని మీరు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి జన్మ ధన్యమైపోయింది. ధన్యుల జన్మమే ధన్యము. ఇక ఎక్కడ ఏ క్షణం ఏ కార్యము జరిగినా మీరు మనసు పెట్టి శ్రవణానందాన్ని చేయడం మానవ ధర్మం. దాని ఫలమును ఆశించుట మానవ ధర్మం కాదు. భగవంతుడు మీకు ఏమి ఇవ్వాలనో తెలుసు ఆయనకు, ఏమి ఇవ్వకూడదో తెలుసు, ఏం తీసుకోవాలనో తెలుసు, ఎక్కడ దొబ్బన్నో కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఎవరిని ఏమి ఖరాబ్ చేయడు, అందరినీ మంచిగా చేస్తాడు. కాబట్టి మన మనసులోని పరమాత్మ ధ్యానాన్ని స్మరించడం చేయడమే మానవ ధర్మం. ఆ ధర్మాన్ని మీరందరూ కూడా వీక్షిస్తారని, మీ నోటితో అంటారని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆ రామనామం ఏ విధంగా స్మరించిందో, అప్పుడు రామాంజనేయుల మైత్రి ఏ విధంగా గడిచిందో, ఆ మైత్రిలో భాగంగా మనమందరం కూడా స్మరిద్దామని తెలియజేసుకుంటూ, సియావర రామచంద్ర భగవానికి. ఇప్పుడు ఏమైంది తెలుసా?